JLTV 7 news స్వాగతం. బోయిన్పల్లి అయ్యప్ప స్వాములు గవ్వల శబరి గిరి గురు స్వామి హరిస్వామి సోహన్ సింహ స్వాములు సోమవారం నాడు ఇరుముడి కట్టుకుని శబరిమలకు బయలుదేరారు. Secunderabad కంటోన్మెంట్ పరిధిలో గల న్యూ బోయిన్పల్లి చిన్నతోట కట్టలో గల చారిత్రాత్మకమైన శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో అర్చకులు తంత్రి అనిల్ స్వామి ఇరుముళ్ళు కట్టారు. భక్తి పారవశ్యం పొందే విధంగా శ్రీ అయ్యప్ప స్వామి శరణాలు పలుకుతూ ఉదయం 10 గంటలకు ఇరుముళ్ళు కట్టే కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. దేవాలయ తంత్రి అనిల్ స్వామి ముందుగా దీపారాధన చేసి శరణాలు చెబుతూ ఇరుముళ్ళు కట్టారు. తదనంతరం స్వాములకు ఇరుముళ్ళు తలపై పెట్టుకుని దేవాలయంలో కొలువుదీరిన శంకరుడు శ్రీ అయ్యప్ప స్వామి, శ్రీ మల్లిక పురుషోత్తమ తల్లిని, శ్రీ గణపతి స్వామిని, శ్రీ కుమారస్వామి నవగ్రహాల దర్శనాలు చేసుకుని ఒక్క పొద్దులు వదిలి తీర్థప్రసాదాలు తీసుకుని శబరిమలకు వెళ్లారు. Secunderabad రైల్వే స్టేషన్ నుండి శబరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో శబరిమలకు వెళ్లారు. ఈ కార్యక్రమంలో JLTV 7 CEO Gavvala Srinivasulu, Shrimati Gavvala Shyamala, Gavvala Divya, Renuka, Ramu, V Bhargavi, Mohini Yadav, Narsing Ramesh, Meenagoud, Sudhakar, Srinu, Venkatesh, Srilekha తదితర భక్తులు విచ్చేసే కార్యక్రమాలు తిలకించారు. మరియు ఆ కమనీయం భక్తి శ్రద్ధలతో జరిగిన ఆయా కార్యక్రమాలు చూసి తరించాల్సిందే.
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప మండలవాస అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవానే భగవతియే దేవనే దేవియే స్వామియే.
అయ్యప్ప శరణమయ్యప్ప.
జల్దీరా హరిస్వామికి హరిస్వామికి స్వామి పోర్ట్రేట్ పెట్టుకుంటున్నాను. స్వామి ఓం హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి. ఏ లియో లియో కింద పడుతున్నానన్నా.
స్వామి నెయ్యభిషేక ప్రియనే, నెయ్యభిషేక ప్రియనే స్వామియే.
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో స్వామి శరణం స్వామి శరణం స్వామి అయ్యప్పో స్వామి అయ్యప్పో స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామియే అయ్యప్పో స్వామి తిందగతోం తో
అయ్యప్పో స్వామియే. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్పో అయ్యప్ప. అయ్యప్పో స్వామియే. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామియే. అయ్యప్ప తింతక తోం తోం.
స్వామి తిందగతోం తో
అయ్యప్ప తింతక తోం తోం.
స్వామియప్ప శరణమప్ప పందళవాస శబరిగిరీశ స్వామి నెయ్యాభిషేక ప్రియనే
అయ్యప్ప. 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 అయ్యప్ప.
శరణమయ్యప్ప.
నెయ్యాభిషేక ప్రియనే ఓం స్వామియే ఓం స్వామియే కలియుగ వరదనే పొన్నంబలవాసనే పందళత్తు రాజకుమారనే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
హరిహర సుతనే
శరణమయ్యప్ప.
శ్రీధర్మశాస్త్ర.
స్వామియే
కదలొద్దు, స్ట్రైట్. ఆయన అద్దాలు ఎందుకు తీసిండు? వద్దు, బాగాలేదు.
పడగలని పెరుగన్నం తిన్నావా? అని ఆధార్ కార్డు కాగితం.